పంతొమ్మిదవ తేదీన ప్రజాపాలన విజయోత్సవ సభకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పాల్గొంటారని, సభ విజయవంతానికి సకల ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు. హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మీడియాతో మాట్లాడుతూ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో జరిగే ప్రజాపాలన విజయోత్సవ సభకు వచ్చేవారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సకల ఏర్పాట్లు చేసినట్లు ఆమె తెలిపారు.
హన్మకొండలో ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో ఆ, జరుగుతుంది. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో ప్రోగ్రామ్ జరగనున్నది. సో రేపు టూ థర్టీకి ఫస్ట్ కాళోజీ ఆ, పక్కన ఉన్న కుడా గ్రౌండ్స్లో హెలిప్యాడ్లోకి ఆ, వచ్చిన తర్వాత ఫస్ట్ మనం కాళోజీ కళాక్షేత్రము కుడా ఆధ్వర్యంలో ఏదైతే కట్టుకున్నామో that is ninety క్రోర్స్తో మనము ఆ బిల్డింగ్ ఏర్పాటు చేసుకున్నాము. అక్కడ seating capacity almost fourteen fifty seating capacity ఉంది. అదొక కల్చరల్ డయస్గా మనకి సిటీకి ఎప్పటికీ ఉండిపోతుంది. సో అక్కడ ఆ ఇనాగరేషన్ జరిగిన తర్వాత వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్, హనుమకొండ warangal జిల్లాకి సంబంధించిన వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఫౌండేషన్స్ అండ్ ఇనాగ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆ, మనకి ఆ, సీదా ఇక్కడ కరెక్ట్గా ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్కి రావడం జరుగుతుంది. ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఫస్ట్ మన మహిళా ఆ, సమాఖ్య నుంచి అండ్ జిల్లా సమాఖ్యాస్ నుంచి ఏర్పాటు చేసిన స్టాల్స్ విజిట్ చేస్తారు. ఆ, ఒక ట్వంటీ స్టాల్స్ మనము వేరియస్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అక్రాస్ the state నుంచి చాలా ప్రోడక్ట్స్, ఆర్ట్స్, హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్ ఇట్లాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం స్టాల్స్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్స్ని చూస్తారు అండ్ ఈచ్ స్టాల్లో కూడా మనకి ఉన్న జిల్లా సమాఖ్య, మండల సమాఖ్య అండ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం జరుగుతుంది. అండ్ ఆ స్టాల్స్ విజిట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి పబ్లిక్ ప్రోగ్రామ్కి రావటం జరుగుతుంది. సో ఈ పబ్లిక్ ప్రోగ్రామ్ మనకి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మనము ఆల్మోస్ట్ ఒక fifty to sixty thousand minimum మహిళల్ని మొబిలైజ్ చేసుకున్నాము from our women self help groups నుంచి. అండ్ ఆల్మోస్ట్ ముప్పై రెండు జిల్లాల నుంచి మనకి ఆ, మహిళలందరూ రానున్నారు. దాదాపు ఒక eight ninety to nine hundred buses ద్వారా రేపు ఇక్కడికి రానున్నారు మహిళలందరూ కూడా. సో ఇంతమంది క్రౌడ్ గ్యాదర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మనము అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి చేయటం జరుగుతుంది. ఇక్కడ not just వాళ్ళకి కావాల్సిన drinking water, refreshments, toilets and medical ఫెసిలిటీసే కాకుండా మిగతా స్మాల్ స్మాల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా వాళ్ళకి మనము కన్వీనియన్స్ కోసం ఏర్పాటు చేస్తున్నాము. More than hundred to one fifty toilets ఈ సరౌండింగ్స్లో మనం వాళ్ళ కోసం ఏర్పాటు చేస్తున్నాము. అండ్ ప్రతి ఒక్కరికి డ్రింకింగ్ వాటర్ కూడా ప్రొవైడ్ చేసుకుంటూ రిఫ్రెష్మెంట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. And in case of any emergencies medical teams, అలానే అంబులెన్సెస్ అండ్ ఫైర్ సర్వీసెస్ వీళ్ళందరూ కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు అండ్ సర్వీసెస్ అందజేయడానికి ఉన్నారు. రేపు మినిట్ టు మినిట్లో భాగంగా చాలా ఆ, పెద్ద ప్రోగ్రాము అండ్ చాలా వరకు జిల్లాకి సంబంధించిన యాక్టివిటీసే కాదు, స్టేట్కి సంబంధించిన యాక్టివిటీస్ కూడా మనకి ఇందిరా మహిళా శక్తి కాన్సెప్ట్లో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రామ్ జరగనున్నది. అండ్ సీఎం గారి చేతుల మీదుగా అండ్ గౌరవ మినిస్టర్స్ అందరి చేతుల మీదుగా చాలా వరకు మంచి ప్రోగ్రామ్స్ అనేది రేపు లాంచ్ అయ్యే ఆ, అవకాశం ఉంది. అండ్ ఇక్కడ ప్రజలందరూ కూడా, సిటీలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి పాల్గొనాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.